కామాఖ్యతో దర్శకుడిగా జబర్దస్త్ షోతో మంచి ఫేమ్ తెచ్చుకున్న అదిరే అభి దర్శకుడిగా పరిచయం అవుతున్నాడు. తను డైరెక్ట్ చేస్తున్న చిత్రానికి కామాఖ్య అనే టైటిల్ని ప్రకటించారు. మిస్టీరియస్ థ్రిల్లర్ ఎలిమెంట్స్తో ఈ చిత్రానికి రూపొందిస్తున్నట్లుగా తెలియజేశారు. సముద్రఖని, అభిరామి ప్రధాన పాత్రలు పోషిస్తుండగా ఆనంద్, శరణ్య, ప్రదీప్, ధన్రాజ్, రాఘవ కీలక పాత్రలు నటిస్తున్నారు. డివైన్ వెబ్ వైబ్తో ఉన్న ఈ మూవీ టైటిల్ పోస్టర్ సినిమాపై ఆసక్తిని పెంచుతోంది. జ్ఞాని సంగీతం అందిస్తున్నారు. ఈ మూవీకి సంబంధించిన మరిన్ని వివరాలు త్వరలోనే ప్రకటిస్తామని మేకర్స్ తెలిపారు. ఓకే, అదిరేటి అభి లాస్ట్ టైం ఆల్రెడీ మనం చూసాం. మన బలగాం దర్శకుడు, జబర్దస్త్ నుంచి వచ్చిన వ్యక్తే వేణు. తర్వాత ఇప్పుడు మరో దర్శకుడు, ఆల్రెడీ ధనరాజు కూడా దర్శకత్వం వహించారు. అంటే వాళ్ళకి ఆ జబర్దస్త్లో ఆ స్కిట్స్ని డైరెక్ట్ చేసేది వాళ్ళే, స్క్రిప్ట్ వాళ్ళే రాసుకునే వాళ్ళే డైరెక్ట్ చేస్తారు కాబట్టి ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది వాళ్ళకి. సో మనం సినిమా కూడా చేయొచ్చు, ఏముంది కెమెరా ఒకటే కదా తేడా, ఆర్టిస్ట్ అంతా సేము, ఆ స్క్రిప్ట్ సేము, కథ అనుకుంటా అంతా సేమ్ కాబట్టి సినిమా చేయడం పెద్ద విషయం కాదు. మనం సినిమా చేయాలనేది ప్రతి ఒక్క జబర్దస్త్ టీమ్ లీడర్ కూడా అటువంటి ఆలోచన అయితే ఉంటుంది. ఇదే క్రమంలో ఈ ఏళ్ళ మనం చూస్తున్న షార్ట్ ఫిల్మ్ చేసేవాళ్ళు కూడా మంచి మంచి దర్శకులుగా అవుతున్నారు. అదే క్రమంలో జబర్దస్త్ స్కిట్స్ డైరెక్ట్ చేసినటువంటి ఒక టీమ్ లీడర్స్ అయినటువంటి అదిరే అభి కూడా ఇప్పుడు సినిమాకి డైరెక్ట్ చేయబోతున్నాడు. కామాఖ్య టైటిల్ కొద్దిగా డిఫరెంట్గా ఉంది, హారర్ థ్రిల్లర్ లాగా అయితే కనిపిస్తూ ఉంది. డివైన్ డివైన్ అన్న నేమ్ అయితే ఉంది. దీన్ని ఆల్రెడీ చెప్పారు, మిస్టీరియస్ థ్రిల్లర్ అని చెప్పేసి అన్నారు. ఈ మిస్టీరియస్ థ్రిల్లర్గా వచ్చే సినిమా కూడా అదిరే అభికి బలగం వేణుకు వచ్చినట్టు బ్రేక్ లానే దీనికి కూడా బ్రేక్ రావాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం.